ఉండురా. ఎప్పుడైనా కూడా ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావో ప్రాక్టికల్గా ఉండు. ప్రాక్టికల్ లేకుండా ఏది మాట్లాడకు, ఇది మనస వాచ కర్మన నువ్వు ప్రాక్టికల్గా ఉండు. సెకండ్ వన్ is, ఎప్పుడైతే నువ్వు ప్రాక్టికల్గా ఉంటావో బీ పర్టికులర్, ప్రత్యేకంగా ఉండు, ఏ మాత్రం పొరపాటు రావద్దురా అన్నాడు. ఆ తర్వాత బీ మోడల్, నువ్వు మార్గదర్శకంగా ఉండు. ఓహో, కొండా లక్ష్మణ్ బాపూజీ అంటే ఎవడైనా కూడా ఓహో ఈయన ఒక స్టైల్, ఒక పద్ధతి, అర్థమైందా? ఆ తర్వాత ఢిల్లీకి వెళ్ళాడు, నైంటీ సెవెన్ ఇయర్స్ అండి. యోగా పరిజ్ఞానం ఆయన దగ్గరనే నేర్చుకున్నాం. అంకురార్పణ జరిగింది కొండా లక్ష్మణ్ దగ్గరనే నాకు ఈ యోగా, విన్నారా? అందుకోసమని ఆయన చెప్పినట్టు నైంటీ సెవెన్ ఇయర్స్ ఆ కాలం వ్యక్తి బతికాడంటే మనం ఎందుకు నైంటీ సెవెన్ ఇయర్స్ బతకలేకపోతున్నాం? అరవై డెబ్బై ఏళ్ళు అయిపోయి అయిపోయింది, బిడ్డ పెళ్లి చేశాను, కొడుకు పెళ్లి చేశాను, పిలిపొస్తే పోతాను అనే డైలాగులు ఎందుకండి? అర్థమైందా? కాబట్టి ఇప్పుడు ఈ రెండింటిని పక్కకు పెట్టుకోండి. తాగుడు తినుడు అనేటువంటిది పక్కకు పెట్టుకుంటే నీ ఆరోగ్యం నీకు హండ్రెడ్ పర్సెంట్ నీకు సహకరిస్తుంది. కాబట్టి first one is be practical, second one is be particular, and third one is be model, and fourth one is be confident. ఆత్మాభిమానంతో ఉండు. నా పద్మశాలులు అందరూ ఏకమవుతారు. ఇవాళ ఇలాంటి నాయకుడు రేపు నాడు ఇంకెంత కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి నాయకుడు వస్తాడు, వాళ్ళందరూ ఏకదాటి నడిపిస్తాడు. వాళ్ళందరూ కూడా ఏ వర్గాలకు, రెడ్డి వర్గానికి కానీ ఏ సామాజిక వర్గంలోకి వెళ్లకుండా వాళ్ళు ఏకతాటి మీద నావాడే ఒక ఎమ్మెల్యే కావాలి, నావాడే రేపు నాడు మినిస్టర్ కావాలి అనేటువంటి భావనతోటి మనం ఐక్యంగా ముందుకు పోవాలి. కాబట్టి మార్గదర్శి be model and be confident. నేను fourth quality is be confident. Last one is very powerful. మన లక్ష్మణ్ బాబు చెప్పినటువంటి బిఏ డైనమిక్. ఎలా ఉండాలి? డైనమిజం. నేను ప్రతి అడుగులో, ప్రతి మాటలో, ప్రతి చేతలో చిత్తశుద్ధితోటి నువ్వు ఉన్నట్టయితే నువ్వు అంటే ఏ అగ్రకుల వాడైనా కూడా వన్ పోసుకోవాల్సిందే. అంటే అంత భయంకరంగా. నాకు ఇంకో విషయం చెప్పాడు.